Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఒకరు మీ ఇంటికి పరువు తీయడానికి వస్తున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా, ఎంతటి అపనమ్మకంతో ఉన్నా ఏదైనా కూడా నిప్పు లేనిది పొగ రాదు కదండి. ఈ రోజున ఇలా జరగనిది మేము చెప్పము కదా. జ్యోతిష్య పండితులు చెప్తున్న మాటల్లో ఏమాత్రం అవాస్తవం ఉండదు. కానీ అవి జరిగే పరిస్థితులు, వాటి యొక్క సూచనలు మనకి తెలియకపోవడమే ఈ అపనమ్మకానికి కారణం. మకర రాశి జాతకులు ఒక్కసారి ఆలకించండి. ఈ వీడియో కంటపడితే మీరే అదృష్టవంతులు. ఎందుకంటే సమస్య ముందుగానే తెలుసుకుంటే ఆ సమస్యకు ప్రత్యామ్నాయాన్ని కనుక్కోవడం మీకు అంత కష్టమేమీ కాదు. ఈరోజు జరగబోయేది ఏమిటి, ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు, కూకటి వేళ్లతో సమస్యను పెకిలించడానికి మీరు చేయాల్సిన ప్రయత్నాలు, మీరు చేసుకోవాల్సిన దేవతా ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు అన్నింటి వివరాలు ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక చీకటి కోణం ఉంటుంది. మనుషులు మనతో మాట్లాడడం ఒక కోణమైతే వారి లోపల మదిలో ఉన్నది చీకటి కోణము ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇది అక్షరాల వాస్తవం. ఈ రోజైతే మీకు భగవంతుని పరీక్షా సమయం. కోటి రెట్ల జాగ్రత్త తీసుకోండి. మీరు ఎదుటి వ్యక్తులు ఎప్పుడు మంచి ఆలోచిస్తే చెడు ఎవరు ఆలోచిస్తారు? ఆ చీకటి కోణం గురించి బట్టబయలు చేసుకోకపోతే మీ జీవితంలో జరిగే నష్టము, కష్టము, వచ్చే సమస్య గురించి మీరు ఆలోచించలేకపోతే మీరు రెండు అడుగులు వెనక్కి పడిపోతారు. జీవితం ఎప్పుడూ ముళ్ల కుంపటైపోతుంది. ఒకేలా ఉంటారా అందరూ? నన్ను ఎవరూ ఏమీ చేయరని మీరు అపోహలో ఉన్నారా? ఎదుటి వారి మీద ఎప్పుడైనా అపనమ్మకమే పెట్టుకోవాలి. నమ్మే వ్యక్తులు వేరుగా ఉంటారు. వారి గురించి మనకి ఇంత మీమాంస ఉండదు. ఎప్పుడైనా నమ్మకం ఉన్న వ్యక్తుల గురించి మనకి అంతటి గందరగోళం ఉండదు. మీరు ఒకసారి నిశితంగా పరిశీలిస్తే కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు, వారిని కూడా నమ్ముతూ ఉండొచ్చు. ఇలా మీరు అస్సలు చేయొద్దు. ఇకనైనా జాగ్రత్తలు తీసుకోండి.
మీకు ఎన్నో విషయాలు తెలియవు, అన్నీ నాకు తెలుసు అనే భ్రమలో ఉన్నారా? ఒక్కసారి వాస్తవం గ్రహించండి. వారాహి అమ్మవారి ఈ వీడియో మీ కంట పడేలా చేసిందని చెప్పడంలో సందేహం లేదు. ఎంత తెలివి గల వారమైనా ఒక్కోసారి మనం ఊబిలో కాలు మోపుతూ ఉంటాము. ఇలా పెట్టిన కాలుని తిరిగి తీసుకోవడం అసాధ్యం. ఊబిలో పడ్డాక వెనక్కి వస్తుందా? మన సమస్య కూడా అంతే. ఒక్కసారి విరు ఒక్కసారి ఇరుక్కున్నాక మనం వెనుదిరిగి రాగలమా? కనీసం వెనుదిరిగి చూడగలమా? చూడలేము. కావున అలక్ష్య పెట్టవద్దు. సూచన హెచ్చరికను మీరు మనసు వరకు తీసుకోండి. ఓం శ్రీ వారాహిదేవియే నమః. అమ్మవారిని ఒక్కసారి మనసులో తలచుకుని కింద కమెంట్ రూపంలో కూడా మాకు తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. కొందరు వీరి లక్ష్యాన్ని ఛేదించడం కోసం వస్తున్నారు. మీ అడుగులు ఆపేయడం కోసం వస్తున్నారు. మీరు చేరకుండా అడ్డుకోవడం కోసం వస్తున్నారు. ఇది వారి లక్ష్యం. వారి లక్ష్యాన్ని వారు చేరుకోవడం కోసం మీ యొక్క లక్ష్యాన్ని చేరనివ్వకుండా అడ్డుపడడం కోసమే వస్తున్నారు. ఇదంతా ఈ రోజునే జరగడానికి కారణం గ్రహ గోచర స్థితి. గ్రహాలు బాగున్నప్పుడు ఏది బాగోదండి. గ్రహాలు బాగున్నప్పుడు అంతా బాగానే ఉంటుంది. మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది. తిట్టినా ఎదుటి వారికి చతురోక్తిగా కనిపిస్తుంది. ఎప్పుడైతే గ్రహస్థితి నీచంగా మారుతుందో మంచి చెప్పిన ఎదుటి వారికి చాలా వరకు కూడా వేరొక అర్థంతో కనిపిస్తుంది. గొడవ మొదలవుతుంది. ధనం పోతుంది. గ్రహస్థితికి ఉన్న బలం ఇది. ఏ రోజుకు ఆ రోజు గ్రహాలు స్థితిని మార్చుకుంటాయి. తత్ఫలితమే మన యొక్క గోచర స్థితి మారుతుంటుంది. ఈ రోజున వీరి యొక్క స్థితికి మార్పుకి కారణం ఇది. వాస్తవంగా ఆలోచిస్తే తర్కం తెలిసిన వారికి ఇది బోధపడుతుంది. మూర్ఖత్వంతో కొంతమంది చెప్పిన మాటను పదిసార్లు చెప్పినా అర్థం కాదు. భగవంతుడు ఎప్పుడూ నిజ రూపంలో రాడండి. సూక్ష్మ రూపంలోనూ మాలాంటి వారి మాటల రూపంలోనూ మనుషుల రూపంలోనే వస్తారు. అప్పుడే చెప్పింది అర్థం చేసుకునే పరిస్థితుల్లో మనం ఉండాలి. ఈ రోజున ఈ స్థితిలో ఉండండి. కాస్త సమయాన్ని మీకోసం కేటాయించుకోండి. ఈనాడు బాధ్యతలతో, బరువులతో, ఇబ్బందులతో ఎవరికో ఏదో చేయాలనే ధ్యాసలో ఉండిపోయారు. ముందు మీరు బాగుంటేనే కదా కుటుంబం బాగుంటుంది. మీ మీద ఆధారపడ్డ వారి గురించి ఒక్కసారి ఆలోచించండి. ప్రశాంతంగా ఒక్కసారి ఆలకిస్తే మీకే అంతా బోధపడుతుంది. ఈ రాశి వ్యక్తులకు తపోగుణం, ధర్మగుణం, నాయకత్వ గుణం, జాలి గుణం చాలా ఎక్కువ ఉంటుంది. వినూత్నంగా ఆలోచించాలనే కసి ఉంటుంది. అగ్నితత్వం, ముక్కుసూటిగా ఉంటారు. మొహమాటానికి పోరు, కోపాన్ని ఎక్కువ ప్రదర్శిస్తారు. ఎదుటి వారు చెప్పేది కాస్తంత అర్థం చేసుకునే రోజు ఇది. తప్పక ఇలాగే రోజు ఉండండి.
ఒకానొక నాటికి ఇది అలవాటు అవుతుంది, లేదంటే కష్టం వస్తుంది, ఇబ్బంది వస్తుంది, భరించలేని బాధ వస్తుంది. కావున ఏమిటంటే ఎవరు ఏది చెప్పినా చిన్న వయస్కులైనా పెద్దవారు అయినా వినే ప్రయత్నం ఇక చేయండి. కష్టం నుండి బయటపడే మార్గం ఇక మీకు తోచకపోవచ్చు. ఈ రాశి వ్యక్తులు చాలా మంచివారు. వీరి జాతకంలో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టమైతే ఈ రోజు కలిసి రాబోతుంది. కానీ ఒకంత జాగ్రత్త అవసరమే. చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి, అనుకూలమైన ప్రభావాలు ఉంటాయి. ఇక జాతకంలో ఉన్న సమస్యలు కూడా ఈ రోజు తొలగిపోతాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి అయితే కలగబోతుంది. అది కూడా ఊహించినట్లుగా మంచి సంస్థలో వస్తుంది. గతంలో మీరు చేసిన సహాయం ఈ రోజు ఈ రూపంలో రాబోతుంది. నూతన వ్యక్తి అనుకూలత ఎక్కువ కనిపిస్తుంది. నూతనంగా కలిసొస్తుంది. నూతన పరిచయం, అందులోన స్త్రీలతో మీ మాట తీరు సరిగ్గా ఉంచండి. కోపం, విసుగు, చిరాకు త్యజించడం మనిషి నైజంగా ఉండాలి. నూతనంగా మీరు చేసే ఆలోచనలు ఈ రోజున ఫలప్రదంగా మారబోతున్నాయి. ఆర్థికంగా కూడా అదృష్టం పొందుకోబోతున్నారు. ఎంతో బాగుంటుంది. పరిస్థితిలో మార్పు వస్తుంది. ఆర్థికంగా ఇదివరకు లేని స్థితి కలగబోతుంది. ఇప్పట్లో ఏదైనా ఇబ్బందులు పడుతున్న ఈ సమయంలో ఈ సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇది శ్రేష్టదాయకమైన ప్రతిఫలితం. మీరు పొందబోయే అదృష్టం. ఇదంతా ఈశ్వరేచ్ఛ. కొంతమంది నమ్మక ద్రోహుల వల్ల మీ చుట్టూ అంటే నమ్మిన వ్యక్తులే ఎంతో మంది మిమ్మల్ని బాధ పెట్టడం, నమ్మిన వ్యక్తులు ఏదో ఒక రకంగా దూషించడం, నమ్ముకున్న వ్యక్తులపైన మీరు పెట్టుకున్న నమ్మకాన్ని వారు వమ్ము చేయడం జరుగుతుంది. ధైర్యంగా ఉండండి. ఏదో ఒక సమస్య వీరిని వెంటాడుతూనే ఉంటుంది. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా ఎవరినైతే నమ్మాలో ఆ యొక్క రిలేషన్, రక్త సంబంధంలో కూడా వీరికి శత్రువులుండొచ్చు. అధికంగా బాధపడేది అందుకే. సొంత వారే ఇబ్బంది పెడుతున్నారు, అనవసర నిందలు వేస్తున్నారనే ఆలోచన, బాధ ఉంటుంది. మంచి పేరు, స్థాయి, పరువు ఉంది, ఎలాగైనా తీసేయాలని అటువంటి వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. చాలా అంటే చాలా ఇందుకే బాధపడుతున్నారు. సొంత వారే వీరి యొక్క పరువు తీయడానికి పాల్పడ్డారని చాలా మదన పడుతున్నారు. అందువల్ల ఏమిటంటే చాలా వరకు మదన పడిపోతూ భూతద్దంలో పెట్టి చూస్తున్నారు. ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి అనుకుంటారు తప్ప ఎవరిని దూరం పెట్టాలని, బ్యాడ్ చేయాలని సమాజంలో కానీ ఇతర ఏ విషయంలో అయినా ఎవరిని చెడు చేయడానికి వీరు సాహసించరు. సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు. చాలా మంది వీరిని మాత్రం బ్యాడ్ చేయడం ముఖ్యంగా అవసరానికి వాడుకుంటారని చెప్పొచ్చు.
వీరిని అవసరానికి ఎక్కువ వాడుకుంటారు. చాలా మంది కూడా ఇలాగే చేస్తుంటారు, ఇలాగే మాట్లాడతారు. అయినప్పటికీ వీరు ఏ మాత్రము కూడా అస్సలు భయపడరు, ఎవ్వరికీ భయపడరు, ఎవ్వరు వీరిని భయపెట్టలేరు, అలాంటి సాహసం కూడా చేయలేరు. వీరి ఆహార్యం చూసి ఎవ్వరూ చేయరు. అయితే బ్లడ్ రిలేషన్లో ఉన్న కొంతమంది వ్యక్తుల వల్ల వీరు సమస్యలు అధికంగా ఎదుర్కొంటారు. మరి ఆ వ్యక్తులకు దూరంగా ఉండాలి అనుకున్నా సరే వీరి మనసు ఒప్పదు. ఎదుటి వారు వీరిని బాధ పెట్టారు కదా అని చెప్పి వీరు వారిని పెట్టలేరు. అలాంటి గొప్ప వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఎంత మంచి మనసు ఉన్నా ఎదుటి వారు మాత్రం ఏదో ఒక రకంగా వీరిని నిందిస్తూ పరుషంగా మాట్లాడుతూ చులకన చేస్తుంటారు. సమస్యలు సృష్టించడానికే చూస్తారు. గ్రహచారంలో ఎంచి గ్రహచారంలో ఎంత మంచి ఫలితాలున్నా డబ్బు పరంగా వీరికి ఎటువంటి లోటు ఉండదు. ఉన్న డబ్బుకు సంబంధించిన సమస్యలు అస్సలు లేకుండా చేతి నిండా డబ్బు అనేది సంపాదిస్తూ ఎక్కువ కష్టపడుతుంటారు. మంచిగా సంపాదిస్తూ బ్రతుకుతూ ఉన్నా సరే సొంత వ్యక్తులతోనే సమస్యలు ఎప్పుడూ కూడా విలయ తాండవం వీరి జీవితంలో చేస్తాయి. ఈ రోజున ఇలా ఎక్కువ కనిపిస్తుంది. ఒక స్త్రీ మూలకంగా ఇదంతా ఈ రోజే జరగబోతుంది. మీ యొక్క పరిస్థితి ఇప్పుడు తెలుసుకున్నారు కదా, ఇప్పటి నుంచి మారబోతుంది. రాబోతున్న అతి దారుణ మార్పు ఈ రోజు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఒక స్త్రీ, ఆమె ఏమిటి అంటే మీ పరువు పోగొట్టేస్తుంది. స్త్రీ పక్షపాత సమాజం ఇది. ఇలా జరగక మానదు. మీ పరువుకు భంగం కలిగించే స్త్రీ వారు మీతో ఇప్పటి వరకు సన్నిహితంగా ఉండొచ్చు, కానీ మీకు చాలా వరకు కూడా ఇబ్బందులు తెచ్చిపెట్టబోతున్నారు. ఇప్పటి వరకు అయ్యిందేదో అయిపోయింది, కానీ ఇక నుంచి మాత్రం మేలుకర ఫలితాలు పొందుకోవడానికి సాహసించాలి. నూటికి రెండు వందల శాతం కష్టపడుతూ ఇంకా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలతోనే జాగ్రత్త. వారు మీ యొక్క పరువు తేలికగా తీసేయగలరు. స్త్రీలకు సమాజంలో ఈ యొక్క పరపతి ఉంది. ముందు వారు చెప్పింది నమ్మాకే ఎవరైనా ఆలోచిస్తారు. వారు చెప్పింది నమ్మాకే మీ గురించి ఆలోచిస్తారు. కొంతమంది అయితే మీ గురించే ఆలోచిస్తారు. సొంత వర్గం వారు ఏదైనా చెబితే ముందుగా అటువైపే ఆలోచిస్తారు. అదే స్త్రీ పక్షపాత సమాజం. ఈ యొక్క సమాజంలో మనము బ్రతుకుతున్నాం. ఏదో ఒక రకంగా వారు మీతో స్మూత్గా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. ఏదో ఒక రకంగా ఈ రోజున వారితోనే మీరు కొంచెం అప్రమత్తంగా సున్నితంగా ఉండండి. అనుకోకుండా గొడవలు తెచ్చుకోవద్దు, రెచ్చగొట్టినా రెచ్చిపోవద్దు. చాలా ఈజీగా హ్యాండిల్ చేయండి. తెలివికి ఈ రోజు పరీక్ష, లేదంటే కష్టాల పాలవుతారు. పరువు నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. అందువల్ల చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. ఎవ్వరిని గుడ్డిగా అస్సలు నమ్మొద్దు. ఏ విషయంలో నమ్మొద్దు.
మీ యొక్క జాతకంలో ఉన్న సమస్యలు ఇక తొలగిపోతాయి. ఈ రోజు నుంచి మంచిగా వ్యాపారంలో అభివృద్ధి మొదలవుతుంది. మీ మనసులో ప్రశాంతత మొదలవుతుంది. సంపద ఇబ్బడి ముబ్బడిగా కలుగుతుంది. తత్ఫలితమే సంతోషం. మీ యొక్క సంతోషం కూడా జీవితంలో విలయ తాండవం చేసే రోజు ఇది. కానీ ఒకటికి పలుమార్లు చెప్పినా కూడా స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఆర్ అనే అక్షరం, ఎస్ అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీలతో ఈ రోజునే కాదండి, ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండండి. వారికి ఎక్కువ మొత్తంలో డబ్బు సహాయం చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. చేయాలా వద్దా, చేయొచ్చా లేదా. ఇందుకు సంబంధించిన సలహాను మీ యొక్క జీవిత భాగస్వామిని కానీ కన్న తల్లిదండ్రులను కానీ అడిగి చేయడం చాలా ఉత్తమం. ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకునే నిర్ణయాలు కూడా కాస్త అటు ఇటుగా ఉండొచ్చు. మానసిక ధైర్యంతో ఉండండి. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. తిరిగి రావడం కలే అయిపోతుంది. ఈరోజు ఎవ్వరికీ అప్పు ఇవ్వద్దు, అప్పు తీసుకోవద్దు. లేదంటే అవమానాలు, నిందలు వస్తాయి. ఎవరికైనా డబ్బు ఇస్తే అప్రమత్తంగా ఉండండి. డబ్బు పరంగా సమస్యలు లేకుండా అప్పుడే హాయిగా ఉండగలుగుతారు. ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన ఈ అక్షరంతో పేరు కలిగిన స్త్రీలతో చాలా చాలా జాగ్రత్త. గ్రహ గోచార స్థితి ఎలా కనిపిస్తుందంటే మీరు తేలికగా వారి మాయలో పడిపోతారు. వారి మాయ మాటలకు, వారి యొక్క బాధకు ఖచ్చితంగా అల్లాడిపోతారు. ఇలా అల్లాడిపోవడమే కాకుండా మీ యొక్క జీవితాన్ని తలక్రిందులు చేసేసుకుంటారు. ఎవరైనా మోసం చేసేవారు మేము మోసం చేస్తాము అని చెప్తారా? మనమే గ్రహించాలి. ఇప్పటి కలియుగంలో ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోవడమే చాలా పెద్ద టాస్క్ అయిపోయింది. మీరు ఏం చేయాలంటే ఎవరు మనతో మంచిగా మాట్లాడినా చెడుగా మాట్లాడినా వారి వల్ల మన జీవితంలో ఇప్పటి వరకు ఎలా ఉంది, గతంలో ఏదైనా వారి వల్ల తప్పిదాలు జరిగాయా, మనకి ఏదైనా అవమానం జరిగిందా, మన అవకాశం కోల్పోయామా, ఇప్పుడు మీకే అర్థమవుతుంది. అంది వచ్చిన అవకాశం ఈ రోజునే కాదు, ఎప్పుడు జార విడుచుకోవడాన్ని అస్సలు ఎవ్వరూ తట్టుకోలేరు. ఈ రోజున మీరు అలాంటిది ప్రోత్సహించకూడదు, ఇకనైనా ప్రోత్సహించకూడదు. నిత్యం శివారాధన చేసుకోండి. ఎవరైనా ఈ విధంగా అవకాశాలు దూరంగా పెట్టమంటే వారిని దూరంగా పెట్టేయండి. అప్పుడే మీ జీవితం బాగుంటుంది, మీతో పాటు కుటుంబం బాగుంటుంది. అవకాశం ఎప్పుడూ చిన్నగానే ఉంటుంది, కానీ దాని యొక్క పర్యవసానం భవిష్యత్తులో పెద్దగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, భగవంతునికి దగ్గరగా ఉండండి, అంతా మంచి జరుగుతుంది. శుభం భూ.